ఏ విధంగా ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి, ఎన్నికల వ్యవస్థను అపహాస్యం చేసి, election commission bjp దాని పక్షాల కోసం పనిచేసి దొంగ ఓట్లతో, ఫేక్ ఓట్లతో, మ్యానిప్యులేషన్తో గెలిచారు, గెలిచి కేంద్రంలో అధికారంలోకి వచ్చారు, చాలా రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు అనే విషయాన్ని Rahul Gandhi గారు ఆటం బాంబు లాంటి విషయాలు దేశం దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఒక బెంగళూరు సెంట్రల్లో మహదేవపురం అనే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలోనే లక్ష ఓట్లు పైగా ఏ విధంగా దొంగలించారు అని ఆధారాలతో సహా బయటపెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా ఇది చర్చనీయాంశమవుతుంది. అండ్ అదే సమయంలోనే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల చుట్టూ కూడా ఇది పెద్ద ఎత్తున చర్చకు కారణమైంది. అండ్ Rahul Gandhi గారి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండవ తేదీనే చాలామంది నిపుణులతో కూడినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఈ దేశ ఎన్నికల వ్యవస్థ పైన, పోలింగ్ సరళిపైన అన్నింటినీ విశ్లేషించుకొని రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై రెండవ తేదీన వాళ్ళు ముంబైలోని వైబీ చవాన్ సెంటర్లో రిలీజ్ చేసిన ఒక నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదిక ఇప్పుడు మళ్ళీ చాలా తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఆ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ ఏడు ఎంపీ సీట్లను గెలవాలి, గెలిచారు. కానీ వాళ్ళ దగ్గర నుంచి మ్యానిప్యులేషన్తో వీళ్ళు లాక్కున్నారు ఏడు సీట్లు అని చెప్పి ఆ సీట్లను, దానికి కారణాలను కూడా వాళ్ళ నివేదికలు అప్పుడు మెన్షన్ చేశారు. ఆ నివేదికలో కనుక మనం కొన్ని ముఖ్యమైన పాయింట్లు, ముఖ్యంగా ఏపీ గురించి చూస్తే ఆ ఓట్ ఫర్ డెమోక్రసీ నివేదికలో వాళ్ళు చెప్తున్నది ఏంది? Two thousand twenty four elections mandate was compromised through vote manipulation, E V M discrepancies and E C's partisan conduct, potentially benefiting the N D A with seventy nine additional seats across fifteen states. వీళ్ళు పదిహేడు రా పదహైదు రాష్ట్రాల్లో డెబ్బై తొమ్మిది సీట్లను ఈ విధంగా దొంగలించారు, ఇంక్లూడింగ్ సెవెన్ ఇన్ ఆంధ్రప్రదేశ్. పదహైదు రాష్ట్రాల్లో డెబ్బై తొమ్మిది ఎంపీ సీట్లను దొంగలించారు, అందులో ఆంధ్రప్రదేశ్లో కూడా ఏడున్నాయి అని చెబుతూ ఆంధ్రప్రదేశ్లో ఏడేమున్నాయి అన్నది కూడా మనం మాట్లాడుకున్నాం. వీళ్ళ నివేదికలో మరికొన్ని ఏం చెప్పారు? Accumulative increase of approximately five crore votes was recorded between initially, అంటే ఈ ఎన్నికల్లో జరిగిన మొత్తం పేస్లలో సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది నలభై ఐదు మధ్య ఐదు కోట్ల ఓట్లు వేశారట.
సాయంత్రం ఏడు నుంచి ఎనిమిది నలభై ఐదు మధ్య. ఆల్మోస్ట్ ఇది అన్ని ఫేస్లలో కలిపితే six point three two percentage అంట మొత్తం పోలింగ్లో యావరేజ్. అంతవరకు చరిత్రలో ఆ టైంలో ఓట్ల పోలైండేది లెస్ దాన్ వన్ పర్సెంటే. ఏడు నుంచి ఎనిమిది నలభై ఐదు మధ్య ఐదు కోట్ల ఓట్లు వేసి వేశారట దేశంలో. మొత్తం పోలైన దానిలో ఆరు పాయింట్ మూడు రెండు పర్సెంట్ ఆ గంటన్నరలోనే వేశారట. చూడండి, ఇవన్నీ అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ సాయి స్టా ఏమంటే స్టాజరింగ్ ట్వెల్వ్ పాయింట్ అంటే ఆంధ్రప్రదేశ్లో twelve point five four percent hike అట. అంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఇరవై ఐదు ఎంపీ కాన్స్టిట్యున్సీల్లో యాడ్ చేశారట. దొంగ ఎన్ని యాడ్ చేస్తే ఏముంది, ఇరవై ఐదు ఎంపీ కాన్స్టిట్యున్సీలలో నలభై తొమ్మిది లక్షల ఓట్లు యాడ్ చేశారట. అది twelve point five four percent hike అట. అండ్ యావరేజ్గా ఒక్కో ఎంపీ కాన్స్టిట్యున్సీలో one point nine six lakh per M P constituency అట. ఒక్కో ఎంపీ కాన్స్టిట్యున్సీలో ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఓట్లు కొత్తవి యాడ్ చేశారు. అట్లా నలభై తొమ్మిది లక్షల ఓట్లు ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలు యాడ్ చేశారు. అది twelve point five four percent అట మొత్తం ఓట్లలో. బాబోయ్, హయ్యెస్ట్ ఇన్ the country అంట ఆంధ్రప్రదేశ్లో. ఆ తర్వాత ఒడిశాలో twelve point four eight percent. ఒడిశాలో కానీ చూసాం దొంగతనం ఎట్లా జరిగిందో. Twelve point four eight percent ఒడిశాలో అట, twelve point five four percent hike ఆంధ్రప్రదేశ్లో అట. అండ్ ఆ విఎఫ్డి ఓట్ ఫర్ డెమోక్రసీ ఆ report claims this hike disproportionately benefited the N D A అని, securing seven seats including seven in Andhra Pradesh అన్నాం కదా. ఆ సెవెన్ ఎంపీ ఏందట, ఒంగోలు, కర్నూలు, ఒంగోలు, కర్నూలు, నంద్యాల, హిందూపురం, నరసరావుపేట, ఏలూరు, అనంతపురం. ఈ ఏడు ఆ విధంగానే గెలిచారు అని ఆ నివేదిక అప్పుడే చెప్పింది. అయితే వీళ్ళు ఇంకా దీనికి కన్క్లూడింగ్గా ఇంకో కమెంట్స్ ఏం చేశారు అంటే, ఈ కాన్స్టిట్యున్సీలలో, ఈ ఎంపీ కాన్స్టిట్యున్సీలలో అంటే where victory margins were less than the hike, వచ్చిన మెజారిటీ ఏదైతే ఉందో వీళ్ళు ఏదైతే ఓట్లు అక్కడ కలిపారో దానికంటే తక్కువే, వీళ్ళు ఓట్లు కలిపిన దానికంటే మెజారిటీ తక్కువే అని. ఇక్కడ మనం ఇంకో విషయం నోట్ చేసుకోవాలి. రాయచోటి నుంచి శ్రీకాంత్ రెడ్డి గారు అది మెన్షన్ చేసుకుంటూ కొత్త ఓట్లు ముప్పై వేలు పోలయ్యాయి యాడ్ చేశారు, కొత్తగా ముప్పై వేల ఓట్లు నా నియోజకవర్గంలో యాడ్ చేశారు, ఆ ముప్పై వేల ఓట్లు tdp కే పోయినాయి అన్నారు. ఇక్కడ కూడా యాడ్ చేసిన ఓట్ల కంటే తక్కువ మెజారిటీని నియోజకవర్గాల్లో వచ్చింది అని చెప్పి ఆ నియోజకవర్గాలను ఎన్డీఏ వాళ్ళు లాగేసుకున్నారు, లేదంటే వైసీపీ గెలవాల్సింది అని నీట్గా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఏమని, the N D A might have won only fourteen seats in Andhra Pradesh, పద్నాలుగే గెలవాలి.
With the opposition gaining పదకొండు, వైసీపీ పదకొండు గెలవాలి, కానీ ఈ విధంగా లాగేసుకున్నారు. మరి ఎంపీ కాన్స్టిట్యున్సీలోనే అట్లా ఇప్పుడు ఏడు ఏడు ఎంపీ కాన్స్టిట్యున్సీలు ఇట్లా జరిగింది అన్నారు. ఒక ఎంపీ కాన్స్టిట్యున్సీ కింద ఐదారు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి, అవన్నీ లాగేసుకున్నట్లే కదా. అంటే కనీసం నలభై పైన మినిమం ఈ ఇక్కడనే, మిగతా చోట్ల పరిస్థితి ఏంటి? అయితే వాళ్ళు ఇంకా దీనికి నెక్స్ట్ పాయింట్గానే the E C I provided no credible explanation for this hikes. వాళ్ళు చెప్పరుగా, with delay in releasing final figures. అంటే ఫేజ్ వన్ అయిపోయిన తర్వాత ఎంత పోలింగ్ నమోదైందో పదకొండు రోజుల తర్వాత చెప్పారట. అండ్ ఈసీఐ క్వశ్చనబుల్ కండక్ట్, వాళ్ళ అనుమానాస్పదం ఎక్కడట? ఒక్క ప్రెస్ మీట్ కానీ డెబ్బై డెబ్బై ఏడు రోజులు ఎలక్షన్ జరిగితే ఒక్క మీడియా సమావేశం కూడా పెట్టలేదట. ఏదో వన్ వేలో ప్రెస్ నోట్స్ రిలీజ్ చేసుకుంటే వచ్చారు, ఒక్క మీడియా సమావేశం కూడా. Form seventeen C, a statutory document recording votes poll, was allegedly not provided to all candidates agents hindering verification. అది ఇవ్వలేదట. The E C I's appoint of election commission with allegedly ties to the ruling ruling పార్టీతో వీళ్ళు కుమ్మక్క అయిపోయారు అని నీట్గా రాసుకుంటూ వచ్చారు రిపోర్ట్, వాళ్ళ రిపోర్ట్లో అది ఓట్ ఫర్ డెమోక్రటీస్ డెమోక్రసీ రిపోర్ట్స్లో. అండ్ ఇంకొకటి చూడండి, డిస్క్రిపెన్సెస్ బిట్వీన్ ఈవీఎం అంటే ఈవీఎంలో ఓట్లు పోలైన దానికి అండ్ బయట అంటే ఎన్నికల ఫలితాలు అప్పుడు ఓట్లు లెక్కబెట్టిన దానికి తేడా ఐదు వందల నలభై రెండు నియోజకవర్గాల్లో ఐదు వందల ముప్పై ఎనిమిది చోట్ల తేడాలు ఉన్నాయట. ఈవీఎంలో పోలైన దానికి వీళ్ళు లెక్క పెట్టిన దానికి ఐదు వందల నలభై రెండు లోక్సభ నియోజకవర్గాల్లో ఐదు వందల ముప్పై ఎనిమిది చోట్ల అనుమానాలు ఉన్నాయట. ఎక్కడెక్కడ మిగతా నాలుగు కరెక్ట్గా ఉన్నాయి? లక్షద్వీపు, డామానండై, అమ్రెల్లి అండ్ అట్టింగాల అని. అంటే అక్కడ అక్కడ మాత్రమే కరెక్ట్ ఉన్నాయట, మిగతా అన్ని చోట్ల తేడా ఉందట. అందులోనే in one seventy four constituencies recovered votes exceeded polled votes అట. పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టిండట. అండ్ ఇంకా మూడు వందల డెబ్బై నాలుగు నియోజకవర్గాలు in three seventy four recovered votes were fewer than suggesting potential tampering. ఒక దగ్గరేమో పోలైన ఓట్ల కంటే తక్కువ లెక్క పెట్టినట మూడు వందల డెబ్బై నాలుగు చోట్ల, నూట డెబ్బై నాలుగు చోట్లేమో లెక్క పోలైన ఓట్ల కంటే ఎక్కువ లెక్క పెట్టిండట. అండ్ ఆంధ్రప్రదేశ్లో వస్తే specific E V M discrepancies were not detailed, but the state's overall turnout high aligns with national trends of alleged manipulation అని చూడండి.
ఇన్ని అనుమానాలు, ఇన్ని కథలు దేశంలో రాష్ట్రంలో రాజీనామాలు చేయాలి వీళ్ళు, ఎలక్షన్ కమిషన్తో సహా ప్రభుత్వాలు కూడా. అప్పుడు ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్లు.